Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలోని కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటోతోని రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మన బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు, రైస్లోకైనా కూడా తీసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కొత్తిమీర రోటి పచ్చడి అయితే డైజెషన్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, చక్కగా ఉంటుంది. సో కడుపు నిండా కూడా తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని కొత్తిమీరతోనే కాకుండా పుదీనా, మెంతాకుతో కూడా చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లోని. దీన్ని రోట్లో కానీ రుబ్బుకొని చేసుకున్నామంటే టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. Let's see the process. ముందుగా స్టవ్ ఆన్ చేసుకో ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని ఈ విధంగా ఆయిల్ ఏమీ లేకుండా చక్కగా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు కాస్త చిటపట అనేంత వరకు వేయించుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇక్కడ కొత్తిమీర నేను ఒక పెద్ద కట్ట అయితే తీసుకున్నాను. కాడలతో సహా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. చక్కగా వీటిని ఇలా కాడలతో సహా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఈ విధంగా వేసుకొని ఆ తేమ అంత పోయేంత వరకు ఆయిల్లోని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి బదులుగా ఎండుమిర్చి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టమాటాని అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కాస్త ఉప్పు కూడా వేసుకున్నామంటే టమాటాలు త్వరగా మగ్గుతాయి. ఇదంతా కూడా ఈ విధంగా మగ్గించుకుంటూ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టమాటాలు కాస్త మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక 4 వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి ఆయిల్లోని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, టమాటో కూడా చక్కగా ఈ విధంగా మగ్గిపోయింది. ఇప్పుడు వీటిని కూడా పూర్తిగా చల్లార్చుకొని ముందుగా వేయించుకున్న జీలకర్ర నువ్వుల్ని ఈ విధంగా మిక్సీలో వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత మన కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటో ఇవంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి ఇక్కడ ఆల్రెడీ టమాటో కూడా ఒకటి తీసుకున్నాం కాబట్టి మనం తినే పులుపును బట్టి ఇక్కడ నేను చిన్న సైజు లెమన్ అంతా చింతపండును వాటర్లోని విధంగా నానబెట్టాను. ఇప్పుడు అదంతా కూడా వాటర్తో సహా వేసి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేయాలి. తర్వాత దీనికి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. కాస్త జీలకర్ర, ఆవాలు, అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న ఒక 2 లేదా 3 వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి తుంచుకొనైనా వేసుకోవచ్చు. తర్వాత ఇది పచ్చళ్ళలో ఈ విధంగా మనం కలుపుకున్నామంటే సూపర్గా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఈ ఆయిల్లోనే మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ అంతా కూడా దాంట్లో వేసేసి ఇంకా ఏమైనా వాటర్ ఏమైనా ఉన్నా కూడా పోయేంత వరకు కూడా కుక్ చేసుకున్నామంటే సూపర్గా అయితే ఉంటుంది. దీన్ని కనీసం వారం రోజుల వరకైనా మనం బయట పెట్టుకున్నా కూడా పాడవదు. చాలా అంటే చాలా టేస్టీగాను సింపుల్గాను ఈ విధంగా మనము హెల్తీగా ఇలా కొత్తిమీర రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.